అసెంబ్లీ సమావేశాలకి సంబంధించి ఈరోజు కీలకమైన ఘట్టం గవర్నర్ ప్రసంగం. మరి ఇలాంటి టైంలో వైఎస్ఆర్సీపీ వస్తాదా రాదా, వస్తే ఏం చేస్తారు, ఇవన్నీ కూడా చాలా చర్చనీయాంశంగా మారిన అంశాలు. అయితే ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రీ ఇచ్చారు. ఒక్కసారిగా సోషల్ మీడియా షేక్ అయ్యింది. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు రారనుకున్నాం కదా అని వచ్చి తనదైన పాత్ర పోషిస్తారు అని చెప్పి సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూశారు. అయితే ఆయన వాకౌట్ చేసి వెళ్ళిపోవడం, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మేము వచ్చే ప్రసక్తే లేదు, మేము రాం. అదిగో ఎమ్మెల్సీలతోటి ఎమ్మెల్యేలతోటి ఆయన రావడం జరిగింది. చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ఎందుకంటే ప్రజల కోసం అండి. ఎమ్మెల్యేలు అసెంబ్లీకి దేనికి వెళ్తారు? ఎంజాయ్ చేయడానికి వెళ్ళరు కదా. ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి, తమ గలం విప్పడానికి, సమస్యల పరిష్కారానికి పోరాడడానికి ప్రతిపక్షాలు ఆ పాత్ర పోషించాలి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదే, వాకౌట్ అంటున్నారు. వాళ్ళ అసలు మీకు అర్హత ప్రజలు ఇవ్వలేదు, మేము ఎక్కడి నుంచి తీసుకొస్తాం స్వామి అని వాళ్ళు అంటారు. సో ఈరోజు ఏంటంటే ఇంకా ప్రతిపక్ష గొంతు వినిపించదు, ప్రశ్నించే వాళ్ళు ఉండరు. ఫైనల్గా తేలిపోయింది ఇది. ఎందుకంటే వాకౌట్ చేసామంటున్నారు, రేపు నుంచి రారు అంటున్నారు. మరి వస్తారేమో చూడాలి. వస్తే మంచిదే, రావాలి కూడా. అది 11 ఇచ్చారా, 1 ఇచ్చారా, 2 ఇచ్చారా, వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదండి అనుకుందాం. ఆయన మైక్ పదే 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 కట్ చేశారనుకోండి, ఆయనకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదనుకోండి, ప్రజా సమస్యలపై ఆయన గళాన్ని ఆయన గొంతును నొక్కాలనుకుంటే వైఎస్ఆర్సీపీకి అది ప్లస్ అవుతుంది. అది వాళ్ళు మర్చిపోతున్నారో మరి ఎవరో దాన్ని అంత సీరియస్గా తీసుకోవట్లేదు అని. ఒక అర్హత కోసం మనం ఎప్పుడు కూడా కొట్లాడకూడదు జీవితంలో. ఎవరైనా సరే అర్హత తెచ్చుకోవాలి. నేను జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ఇంకో పార్టీ గురించి అని చెప్పట్లేదు. వైఎస్ఆర్సీపీని తొక్కు చేయడం కాదు. అర్హత అన్నది ఏంటి? ఒకరిస్తే వచ్చేది కాదు. మన దమ్ముతో, మన టాలెంట్తో, మన పవర్తో నిరూపించుకోవాలి. ఇప్పుడు సామాన్యమైన వ్యక్తులు, సాదాసీదాగా ఉన్న వ్యక్తులు, ఒక గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఐఏఎస్లు అయిన వాళ్ళు లేరా, ఐపీఎస్ అయిన వాళ్ళు లేరా, మినిస్టర్లు అయిన వాళ్ళు లేరా, ముఖ్యమంత్రి స్థాయిలో అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రధానమంత్రి మోదీ గారు ఎవరండి అంటే ఆయన మెట్టు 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 ఎక్కి సాధించుకున్నారు. ఆ కిక్ వేరు. సరే, మన కొట్లాడి పోట్లాడి లేకపోతే మన తాతయ్య మినిస్టర్ కాబట్టి నేను ఎమ్మెల్యే అయిపోయాను, మా ముత్తాత సీఎం కాబట్టి నేను ఇదే అయిపోయాను అంటే అది దాంట్లో కిక్కే ఉంటుంది. ఇది కూడా అంతే. నిజంగా వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా లేకపోయినా వాళ్ళే ప్రతిపక్షం. ఎందుకంటే 4 పార్టీలు 3 పార్టీలు కూటమిలో ఉన్నాయి. ఈ వీళ్ళకి అది మంచి ఆపర్చునిటీ. నిజంగా ప్రభుత్వాలని ప్రశ్నించాలన్నా, ప్రజల గొంతుకగా ఉండాలన్నా, ఏ ప్రభుత్వం కూడా 100కి 100% ప్రజలకు వెల్ఫేర్ చేయలేదు, ప్రజలకు మంచి చేయలేదు. రాష్ట్ర అభివృద్ధి ఎవరి వల్ల సాధ్యం కాదు. 100కి 100%. ఎక్కడన్నా తప్పులు ఉంటాయి. మన కుటుంబంలోనే అపర కోటీశ్వరులు ఉన్నాయండి, అపర కోటీశ్వరులు.
వాళ్ళకి ఏ లోటు లేదనుకుంటాం, కానీ ఎక్కడో ఏదో చిన్న చిన్న వస్తుంటాయి మిస్టేక్లు, ఏదో ఇబ్బందులు పడుతుంటుంది. ఇంకా వాళ్ళకి ఏమీ లోటు లేదన్నది ఏదీ ఉండదు. సాటిస్ఫాక్షన్ అన్నది 100% ఎక్కడ ఎప్పుడు ఎవరికి జరగదు. ఎక్కడో దగ్గర లోపం ఉంటుంది, ఏదో చిన్నది ఉంటుంది, పెద్దదో చిన్నదో ఇంకోటి ఇంకోటి సచ్చితే ఉండి తీరుతుంది అది. మీకు ప్రపంచంలో ఎవరినైనా చూడండి, అస్సలు లోపం లేకుండా ఏమీ లేకుండా 100కి 100% ఉన్నది ఎక్కడా ఉండదు, ఉండబోదు. కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియపోవచ్చు. సో ఇది కూడా అంతే, 100కు 100% ఏ ప్రభుత్వాలు చేయలేదు. అది ఒకసారి గెలిచినా, రెండుసార్లు గెలిచినా, మూడు సార్లు గెలిచినా, 30 సార్లు గెలిచినా అని 100కు 100 ఎవరి వల్ల సాధ్యం కాదు. అందుకని ఏవో తప్పులు ఉంటాయి, ఏవో పొరపాట్లు జరుగుతాయి. ఆ పొరపాట్లను ప్రశ్నించే గొంతుకు ఉండాలి కదా, ఆ గొంతుకు లేదు. మరి దీనికి pawan kalyan గారు ఏం మాట్లాడారు? ఆయన చాలా సీరియస్ అయిపోయారు. pawan kalyan గారు అంటే చాలా మంచిగా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు pawan kalyan గారు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ఇలాగ మాట్లాడి చాలా రోజులైంది, చెవుల్లో ఉన్న తుప్పంతా వదిలిపోయేలాగా ఆయన మాట్లాడారని. కానీ ఫైనల్గా సెటైర్లు కూడా వేశారు. దీనికి మరి సామాన్యంగా ఊరుకుంటారా? ఇప్పుడు ఏంటంటే చాలా వింత విషయం, ఇప్పుడు ఇంకోటి అవుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొకటి రన్నింగ్. ఇంతకుముందు pawan kalyan గారు మాట్లాడితే అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు వీళ్ళ లైన్లోకి వచ్చేసేవారు. ఇప్పుడు వాళ్ళ పాత్రని తూచా తప్పకుండా పోషించే పనిలో ఆర్కే రోజా గారు, anchor shyamala గారు ఉన్నారు. ఎందుకంటే టార్గెట్ ఇప్పుడు వాళ్ళే, pawan kalyan గారు, లోకేష్ గారు, వీళ్ళిద్దరు టార్గెట్ మీద వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరి సామాన్యంగా ఊరుకుంటారా వాళ్ళు? జన సైనికులు కానీ లేకపోతే లోకేష్ గారు తెలుగు యువత కానీ అల్లాడించేస్తారు. వీళ్ళు చిన్నదంటే వాళ్ళంతా చేస్తారు. అసలు ఒకసారి pawan kalyan గారు ఏం మాట్లాడారో ఒకసారి విందామండి. విన్న తర్వాత వీళ్ళ కౌంటర్ ఏంటని చూద్దాం. pawan kalyan గారు బయట ప్లే చేయండి.
ఈ 5 సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. 11 సీట్లతోటి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వబడదు, రాదు. ఎందుకంటే it is Chandrababu గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు డిసైడ్ చేసేది కాదు, జనసేన డిసైడ్ చేసేది కాదు. దానికి రూల్స్ ఉన్నాయి, దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి, నామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ అప్పుడు ఏం చేయాలంటే సార్, అప్పుడు జర్మనీకి వెళ్ళిపోవాలండి. ఇప్పుడు జర్మనీలో ఏంటంటేనండి, నేను జర్మనీ రిజల్ట్స్ కూడా ఏదో వచ్చినాయి చూస్తా ఉన్నాం ఎలక్షన్స్లో. 25% వచ్చిన హైయెస్ట్ మేజర్ పర్సంటేజ్ ఆఫ్ వచ్చిన ఓటుకి ఇన్ని ఎంపీస్, ఇంత అసెంబ్లీ స్థానాలు ఉంటాయి వాళ్ళకి. 5%కు మించి తక్కువ వస్తే 5% ఓట్లు మిగతా వాళ్ళు పంచుకుంటారు.
మనకు అలాంటి బెనిఫిట్ మనకి లేదు కాబట్టి మన రాజ్యాంగంలో లేదు. వాళ్ళు మంకుపట్టు పడితే they are free to go to Germany.
ఇప్పుడు ఇందులో pawan kalyan గారు చెప్పింది అది చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు. రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి, ఆ ప్రకారంగానే మనం ముందుకు సాగాలి. లేదు మాకు ఇదే కావాలి పట్టుపట్టాలంటే జర్మనీ వెళ్ళిపోవాలని చెప్పి ఆయన సెటరికల్గా ఉన్న వాస్తవాన్ని చెప్పారు. ఓకే, అది కొంతమందికి నచ్చచ్చు, నచ్చపోవచ్చు. దీనికి రోజా గారు రంగప్రవేశం చేసి ఏమంటారు ఆవిడ? చంద్రబాబు కష్టం అంటే పవన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. ఇది ఒకటో పాయింట్. ఆసుపత్రిలో బెడ్పై పడుకుని పవన్ డ్రామా చేస్తారు. సంబంధం లేని మాటలు కదా ఇవి, అవసరం లేని మాటలు కదా ఇవి. దేనికోసం ఇది మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టారు, మళ్ళీ స్టార్ట్ చేశారు. రోజా గారు ఈ మధ్య అంతా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, ఆడ ఎక్కడ కనిపించట్లేదు. అదేదో గాలి ముద్దుకృష్ణుడు చిన్న కొడుకు జగదీష్, ఆయన ఏదో పార్టీలోకి వస్తున్నాడు, ఈవిడికేమో నీ సీట్ చింపేశారు, ఫీజులు లాగేశారు, అయిపోయింది, ఆవిడ పని స్ట్రోలింగ్ అవుతుంది. ఈ మధ్యన రాలేదు. ఈవిడ బదులు శ్యామల గారు వచ్చారండి. శ్యామల గారు ఆవిడ చాలా యాక్టివ్గా ఉన్నారు, anchor shyamala గారు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే pawan kalyan గారు, లోకేష్, వీళ్ళిద్దరే టార్గెట్. ఎందుకంటే anchor shyamala గారు మొన్న ఎప్పుడో చిరంజీవి గారిని అని చేతులు కాల్చుకున్నది ఆవిడ. మెగా ఫ్యాన్స్ హోరెత్తించేశారు, దడదడలాడించారు. ఇప్పుడు లోకేష్ గారి గురించి అంటే ఇంకా చాలామంది ఉన్నారు తెలుగు మహిళలు, వాళ్ళందరూ అప్పుడే స్టార్ట్ చేసేసే ఉంటారు. వాళ్ళు చెప్పేది ఏంటి, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ నిన్న సుమారు 60 కోట్ల మంది లైవ్లో వీక్షణం చేశారు టీవీలోని. 60 కోట్ల మంది అండి, you imagine, అసలు ఊహించలేము. 60 కోట్ల మంది లైవ్ వాచా, అసలు కలలో కూడా ఊహించగలమా? యూట్యూబ్లోని, సోషల్ మీడియాలోని, హాట్స్టార్లో, వాటిలోని, జియోలోని 60 కోట్ల మంది జియో హాట్స్టార్లో వాచ్ చేశారు అంటే, ఇంక యూట్యూబ్లో అయితే విపరీతం ట్రెండింగ్లన్నీ ఇంక అవే. ఈ నిన్ను కొట్టాడు, ఆయన అన్ని కొట్టాడు, ఆ క్లిప్పింగ్ పెట్టి ఆ ఇమేజ్లు పెట్టి ఎలా వాడతారో తెలుసు కదా. ఇంక ఏది లేదంటే సుమారు 100 కోట్లు రీచ్ అయిపోయారు. భారతదేశ జనాభా 130 కోట్ల పైబడి ఉంటే సగం మంది చూశారు అంటే దానికి ఎంత ఇంపార్టెన్స్ ఉందండి, ఎంత ప్రయారిటీ ఇచ్చారు, ఎంత దేశభక్తి అందులో ఇముడు ఉంది. పాకిస్తాన్తో ఫైట్ అంటే అది వేరే మన యుద్ధమే కదా, అది కొట్టాలని కోరుకుంటాయి, అన్ని గుండెలు కోరుకుంటాయి. దానికి వేరేది లింక్ పెట్టి గ్రూప్ 2లో నిన్న అయినాయి, ఏమైంది, ఏమైనా ప్రాబ్లం అయిందా, అయిపోయింది ఎగ్జాము, పేపర్ లీక్ అయిందా, ఇష్యూస్ ఏం లేవు కదా. నాకు తెలిసైతే ఇష్యూస్ ఏం లేవు, ఏవో చిన్న చిన్నవి వాళ్ళు టెన్షన్లో పడ్డారు, చేశారు. సాఫీగా అయితే ఎగ్జామ్ సాగింది, అది చాలా కరెక్టు కూడా. ఒకవేళ ఆవేదన చెందితే విద్యార్థుల జీవితాలతో ఆడుకునే అర్హత అయితే ఎవ్వరికీ లేదు, ఆడుకోకూడదు. కానీ ఒక మనిషే కాదు, దీనికి గవర్నమెంట్తో సూచనలు సలహాలు ఇవ్వకపోతే అందులో ఇన్వాల్వ్మెంట్ అన్నది పూర్తిగా ఉండదు.
ఆ బాడీ వేరు, వాళ్ళ విధి విధానాలు వేరు. సో ఓకే అయ్యింది, ఆయన మ్యాచ్ చూడడానికి వెళ్ళారు. అంటే రాజకీయ నాయకులు మంత్రులుగా ఉండేవాళ్ళు, ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు, వాళ్ళు పర్సనల్ లైఫ్లో ఉండకూడదు. ఉంటే ఆవిడేమంటుంది శ్యామల గారు, అసలు ఒకసారి వినండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. శ్యామల గారు వాయిస్ పెట్టండి ఒకసారి.
రోమ్ నగరం తగలడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించినట్టు మొన్న కుంభమేళాలో పుణ్యస్నానాన్ని ఆచరించిన నారా లోకేష్ గారు గ్రూప్ 2 పరీక్షను కూడా ఆ గంగలో కలిపేసినట్టున్నారు. నిరుద్యోగులు ఏమైపోతే నాకేంటి, విద్యార్థులు ఏమైపోతే నాకేంటి అనుకున్నారో ఏమో, బాబుగారి పుత్రరత్నం ఆట విడుపులో ఉన్నారు. ఒక పక్క నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితులు ఏపీలో నెలకొంటే ఈయన దుబాయ్లో దుబారా తిరుగుళ్ళు తిరుగుతున్నారు. మన రెడ్ బుక్ గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక గౌరవనీయమైన పదవిలో ఉండి, ఒక విద్యాశాఖ మంత్రిగా ఉండి మీ శాఖలో ఇంత సమస్య ఉంటుంటే, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే దాన్ని చక్కదిద్దాల్సింది పోయి మీ వైఖరి ఎలా ఉందంటే అంగట్లో అమ్మ అంటే ఎవరికి పుట్టావో బిడ్డ అన్నట్టుంది.
శ్యామల గారు చాలా యాక్టివ్ అయిపోయారు ఈ మధ్యకాలంలో. సరే విమర్శించవచ్చు, ఎవరో తప్పలేదు. రోము తగలపడిపోతుంటే పిడేలు వాయించారు, అంగట్లో ఏదైతే ఇంకోటి ఏదో అయ్యింది, ఇది బాగానే ఉంది సామెత. కానీ దుబాయ్ వెళ్ళి దుబారా తిరుగులు తిరగడం ఏంటి? ఏ ప్లేసులో చూడరాని చోట లోకేష్ గారిని మరి anchor shyamala గారు చూశారు, ఇది కదా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి అదే anchor shyamala గారు దుబాయ్లో అక్కడికి వెళ్ళి దొరికారు, సింగపూర్లో ఇక్కడికి వెళ్ళి దొరికారు అని చెప్పి మాట్లాడినప్పుడు మీరు ఎంత క్షోభ అనిపించుంటారండి ఒక మహిళగా. మీరేవో చేయకూడని పనులు చేశారు, చేయరాని పనులు చేశారని విపరీతంగా ట్రోల్ చేశారు కదా. అప్పుడు ఖండించామే మేము, ఒక మహిళ మీద ఈ రకంగా అభాండాలు వేయడం కరెక్ట్ కాదు అని, మీ క్యారెక్టర్ని కించపరచకూడదని. దుబారాగా తిరగడం ఏంటి వాళ్ళ అబ్బాయితో అతను ఉంటేని? ఆ ఇమేజ్ చూసారా? వాళ్ళ అబ్బాయితో ఆయన మ్యాచ్ చూస్తుంటే స్టేడియంలో దుబారా తిరిగి కనిపించింది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ చూడడానికి వెళ్ళిన నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి వాళ్ళ ఫ్యామిలీతో వెళితే వాళ్ళ అబ్బాయితో మీకు ఇమేజ్ కనిపిస్తే ఇంకొక ఇమేజ్లు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా? ఆయన ఏ దుబారా తిరిగాడో, చూడకూడని చూడరాని ప్లేసుల్లో ఆయన ఉన్నాడో, చూడకూడని దృశ్యాలు మీ కెమెరాలకో లేకపోతే మీ ఫోటోగ్రాఫ్స్కో చిక్కినయా? ఏమీ లేదు కదా. మరి ఎందుకనే కదా వాళ్ళు మన వేస్తారు కరెక్ట్గాని, ఫుల్గా అటాక్ ఎందుకు వేస్తారండి? ఇవే నోటి దురద. ఈ నోటి దురద మాటలే చేటు చేస్తున్నాయి వైఎస్ఆర్సీపీకి. 2019 నుంచి 24 వరకు వాళ్ళు ముంచిందే ఇది, మళ్ళీ మొదలైంది. ప్రతి అంశాన్ని రాజకీయ చేయడం, ప్రతి అంశాన్ని ఏదో రకంగా మాట్లాడడం. ఒక మంత్రి స్థాయి వ్యక్తిని ఫ్యామిలీతోటి చిన్న పిల్లోడితోటి క్రికెట్ మ్యాచ్ చూడడానికి వెళ్తే దుబారాగా తిరుగుతున్నాడు అక్కడని చెప్పి ఎలా మాట్లాడతారండి? ఏం ఆధారాలు ఉన్నాయి?
ఇప్పుడు నేను పేర్లు ఎత్తితే అది ఇబ్బందికరంగా ఉంటుంది. మీ పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీకి చిన్న కష్టం వస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరన్నా ఒక్క మాట మాట్లాడితే విరుచుకుపడే మీ కోర్ ఫ్యాన్స్, జగన్ కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు మాట్లాడిన మాటలు మీకోసం, మీ పర్సనల్ ఇష్యూల కోసం. అది నిజమో అబద్ధమో మీకే తెలియాలి, లేకపోతే వాళ్ళకి తెలియాలి. మేమైతే ఖండిస్తాం. ఏ మహిళని కూడా కించపరచకూడదు, మహిళని ఏంటి మగాన్ని కూడా కించపరచకూడదు. దుబారా తిరిగిళ్ళేంటి? ఆ మాటకి ఎంత అర్థం వస్తుంది? దుబారా తిరిగిళ్ళంటే ఏదో చేయకూడని పనులు చేయడం, చేయకూడని ప్లేసులకు వెళ్ళడం, అసాంఘిక కార్యక్రమాలు. అవి అసాంఘిక కార్యక్రమాలు కాకపోయినా మనం చెప్పుకోవడానికి ఇబ్బందికరంగా ఉండే కార్యక్రమాలు ఏమన్నాని. మరి మీ మీద కూడా అలాంటివి వచ్చినాయి కదా, అది మర్చిపోకూడదు. శ్యామల గారు వంతు ఎలాగైతే ఇప్పుడు మళ్ళీ రోజా గారు వచ్చారు. రోజా గారు కొద్ది గ్యాప్ వచ్చిందరికల్లా ఈవిడ వచ్చారు, ఈవిడ స్టార్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ రోజా గారు స్టార్ట్ చేశారు. ఒకసారి ప్లే చేయండి.
లోకేష్ గారు ఇక్కడ లేరు. దుబాయ్లో పాకిస్తాన్ ఇండియా క్రికెట్ కూలింగ్ గ్లాసులు వేసుకొని కలర్ఫుల్గా చూస్తున్నాడు. అంటే వీళ్ళకి ప్రజలంటే గౌరవం లేదు, ప్రజలంటే అభిమానం లేదు. రైతులైనా విద్యార్థులైనా మహిళలైనా ఎవరినైనా అవలీలగా మోసం చేసేస్తాం, ఎవడు మమ్మల్ని అడగడు అన్న విధంగా ముందుకు వెళ్తున్నారు. వీళ్ళకి ఒక్కటే సూటిగా చెప్తున్నాను, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రజలకి మంచి చేస్తున్నాం, మా మీద ఊరికే దుమ్మెత్తి పోస్తున్నారు అని నిరూపించుకోవాలనుకుంటే జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి, జగనన్న అసెంబ్లీకి వస్తారు. లేదు మేము జగన్ని రానివ్వము అంటే మేము ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలతో కలిసి పోరాటం చేసి మీ అవినీతిని మీ తప్పుల్ని ఎండగట్టి మీ మెడలు వంచి ప్రజలతోనే మిమ్మల్ని తరిమి కొట్టిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇదండి లోకేష్ గారి కోసం రోజా గారు మాట్లాడిన మాటలు. కూలింగ్ గ్లాసులు పెట్టుకుని ఆయన హ్యాపీగా క్రికెట్ మ్యాచ్ చూస్తే ఎంజాయ్ చేస్తున్నాడు. అది కూడా నేరమా? అది కూడా పాపమా? అది కూడా ద్రోహమా? రోజా గారు ఎన్నిసార్లు మీరు ఎంత యాక్టివ్గా ఎంత జోష్గా కొన్ని కొన్ని గేమ్స్ ఆడారు, భరతనాట్యం చేశారు, కబడ్డీ ఆడారు, క్రికెట్ ఆడారు, ఇలాంటి ఆటలు చాలా ఆడారు కదా. కళ్ళజోడు పెట్టుకుని రోజా గారు ఎప్పుడూ బయటికి రాలేదా?
కళ్ళజోడు పెట్టుకుని బీచ్ రోడ్లు ఎప్పుడు తిరగలేదా? కళ్ళజోడు పెట్టుకుని ఎప్పుడు విదేశాలకు వెళ్ళలేదా? అది కూడా ఒక పాయింటేనా? నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని క్రికెట్ స్టేడియంలో ఉన్నాడు ఏంటండి? అసలు విమర్శించిన దానికి ఏవైనా కొద్దిగా అన్నా ఉండాలి కదా. ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు? ఇదే కదా మీ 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 ఓటమికి కారణం ఇది. మీరు ఇంత దారుణమైన పరిస్థితికి దిగజారడానికి కారణం ఇది. 11కు పరిమితం అవడం. ఎక్కడ 151, ఎక్కడ 11 అండి? మరి మీరెందుకు ఓడిపోయారు? మీరు ప్రజల్లో ఉన్న మనిషి, మీకు దమ్ములు ఉన్నాయి, ధైర్యం మాట్లాడితే ఇది ఒకటి. దమ్ము ధైర్యం ఉందా? దమ్ము ధైర్యం. నయవంచనలు చేస్తున్నారు. ఎవరిని నయవంచన ఎవరు చేస్తారు? ప్రజలంత అమాయకుల నయవంచన చేసేస్తే చేయించేసుకోవడానికి. మీరు చేసేయండి నయవంచన, మరి మనం చేయవలసింది కదా. 24లో ఎందుకు చేయలేదు? చేసేస్తే సరిపోను కదా. మళ్ళీ మీకు 175 175 వచ్చేసి నయవంచన చేసేస్తేనే. అది కాదు కదా. మరొకటి రెగ్యులర్గా వచ్చే డైలాగు విని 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 రోత పుట్టు ఉంటుంది అందరికీ. మెడలు వంచుతాం. ఎప్పుడో ప్రత్యేక హోదాటప్పుడు విన్నట్టు గుర్తు నాకు, ఢిల్లీ మెడలు వంచుతామని. ఎవ్వరూ వంచలేదు. దొందుకు దొందే, వాళ్ళు వంచరు, మీరు వంచరు. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మెడలు వంగిపోవాలంతే, మా కర్మరా బాబు ఇదని అంతే. అంతకుమించి ఎవ్వరి మెడలు ఎవరు వంచరు. ఎందుకంటే ఎవరి ప్రయారిటీలు వాళ్ళకు ఉంటాయి కదా. ఎందుకు వంచుతారు? కుటుంబంతో వెళ్ళిన అతను తీసుకొచ్చి కూలింగ్ గ్లాసులు పెట్టుకోవడం మీకు తప్పు కింద కనిపించింది, అది కామెంట్ చేస్తారు. మరి pawan kalyan గారి గురించి ఏం కామెంట్ చేశారు? ప్లే చేయండి అది కూడా.
ఒక ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ఇంత సమయం అని ప్రతిపక్ష పార్టీకి కేటాయిస్తారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్టాల్ని వాళ్ళు ఏదైతే ఎదురు చూస్తున్నారో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం కోసం ఈరోజు అన్న అడుగుతూ ఉంటే వంకర టింకర్గా మాట్లాడతాడు pawan kalyan గారు. ఎక్కడో జర్మనీ అంటాడు, రష్యా అల్లుడు కదా, పక్కన జర్మనీ గురించి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఆయనకు తెలియకపోవటం మాకు బాధాకరం. నేను ఆ హయ్యెస్ట్ సీట్స్ గెలుచుకున్నాను కాబట్టి అసలు ప్రతిపక్ష హోదా నాకుండాలి అన్నాడు. సంతోషం, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చంద్రబాబు నాయుడు చేసే తప్పుల్ని నిలదీస్తాను, ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తాను అంటే వెంటనే మీ డిప్యూటీ సీఎం పోస్టుకి రాజీనామా చేసి ప్రతిపక్ష హోదా తీసుకొని ఎదురుగా కూర్చొని ఆయన చేసే తప్పుల్ని ఎత్తి చూపించండి.
డిప్యూటీ సీఎంగా ఆయన రాజీనామా చేసేయాలట. ఆయన చెప్పింది ఏంటి ఒక సందర్భంలోనే, ముందే నేను బయట వినిపించాను కదా, జర్మనీకి సంబంధించి ఈ సిస్టమ్ ఉంది, ఇక్కడైతే ఆ సిస్టమ్ లేదు, మీకు రాదు, మేము ఇప్పుడు ఇవ్వలేము, అది మీకు ఆ ప్రజలే ఇవ్వలేదు, మీకు ఆ మ్యాండేటరీ, మేము ఎలాగ మీకు ఇస్తాము అని అంటే ఈడేదో వంకర టింకరగా మాట్లాడతారు.
వంకర టింకరగా ఆయన మాట్లాడతాడట. ఏం మాట్లాడాడు వంకర టింకర? కానీ ఆయన రష్యా అల్లుడట, జర్మనీకి చాలా దగ్గరట. ఇక్కడ రష్యాలో బస్సు ఎక్కితే జర్మనీలో దిగొచ్చట, ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయట. ఇవి ఇండైరెక్ట్గా ఆవిడ సెటైర్లు. ఎందుకు ఇవన్నీ కూడా రాజకీయాల్లో? పవన్ కళ్యాణ్నో లోకేష్నో టార్గెట్ చేస్తే మీరు గెలరు, దారుణంగా ఓడిపోయారు. ప్రాబ్లం అదే. చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే లోకేష్ గారినో pawan kalyan గారినో టార్గెట్ చేస్తేనే 11. ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి టార్గెట్ చేసినా ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపే సింపతి చూపిస్తారు. చిన్నపిల్లల్ని అడిగినా తెలిసే లాజిక్ ఇది. ఎందుకంటే ఓపెన్ అయిపోయింది, ఇప్పుడు ప్రపంచమే ఓపెన్ అయిపోయింది. అమెరికాలో ఏం జరుగుతున్నదో ఆమదాల వలసలో ఉన్నవాడికి అర సెకండ్లో తెలుస్తున్నది. అర సెకండ్లో అమెరికాలో ఏం జరిగిందని. అంత టెక్నాలజీ పెరిగిపోయింది. ఈరోజు మీరు శ్యామలయో ఎక్సో వైయో ఆయన ఏదో అంబటి గారు ఆయన ఏదో ట్వీట్ చేస్తాడు, ఆయన స్టైల్లో ఆయన. మీరు వీళ్ళని టార్గెట్ చేసినంత కాలం, ప్రజల కోసం పట్టించుకోకుండా మాట్లాడినంత కాలం, ప్రజల్లో మీరు లేనంత కాలం ఇదే పరిస్థితి. ఇంకా వాళ్ళు ఊరుకుంటారా? మొదలుపెట్టారు. మీ వీడియోలు మొత్తం లాగుతున్నారు. మీరు డ్యాన్సులు వేసినవి, మీరు కబడ్డీ కబడ్డీలు ఆడినవి, ఆవిడేదో దుబాయ్లో ఏవో షోలు చేసినవి, ఇవన్నీ మొత్తం బయటికి తీసుకొస్తున్నారు. అంటే ఒక్క మాట, ఒక్క నోటి దురద, ఒక్క నోటి దూల మాట ఎక్కడి వరకు తీసుకెళ్తున్నదంటే మొత్తం చరిత్ర అంతా లాగుతున్నది. ఏదైనా అంశం ఉంటే, విమర్శ ఉంటే pawan kalyan గారు ఇది కాదు, pawan kalyan గారు ఇది కాదు, ప్రతిపక్షం మాకు లేదు, ప్రత్యేకంగా హోదాలు అప్పుడు తీసుకొస్తానన్నారు, తీసుకురాలేదు, ఇదిగో మాకు ప్రతిపక్షం అన్న ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇస్తే మేము కొన్ని సమస్యల మీద పోరాడతాం అని చెప్తే అది వేరే అంశం. మీరు ఇలా మాట్లాడకూడదు, కూటమిలో ఉన్నా సరే అని. అంతేగాని నువ్వేమన్నా రష్యా అల్లుడివి, రష్యా అల్లుడు అయితే ఏంటి, జర్మనీ వాళ్ళది అయితే ఏంటి, లేకపోతే కడప అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, మీరు చెన్నై కోళ్ళు అయితే ఏంటి? ఇది కాదు కదా ప్రజలకు కావాల్సింది. దీనికోసం కాదు కదా మనం చర్చలు పెట్టుకోవాల్సింది, దీనికోసం కాదు కదా మనకు మీడియా సమావేశాలు పెట్టుకుని మాట్లాడడానికి మైకుల ముందు. సో ఆ గతి తప్పుతుంది, దారి తప్పుతుంది. ఇందులో ఉన్న టెక్నికల్ పాయింట్స్ ఏంటి, మీకు వస్తాయా రావా, దీని మీద మాట్లాడితే మంచిది. లేదు అంటే ట్రోల్సే ట్రోల్స్, బాదుడే బాదుడు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒకరికొకరు తోడు. ఇప్పుడు దాకా సింగిల్ సింగిల్గా అయింది, ఇప్పుడు డబల్ బ్యాండ్ అంటూ సోషల్ మీడియాలో మోత మోగిస్తున్నారు.